పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా పాస్కా కాలం నాలుగవ ఆదివార సందేశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పఠనము అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు. రెండవ పఠనము యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి రెండవ వచనం వరకు. సువిశేష పఠనము యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ఈనాటి ధ్యానాంశం కాపరి ప్రపంచం. నేను మంచి కాపరిని, మంచి గొర్రెలు మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములు దారిపోయి దారపోయెను. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మంచి కాపరిగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. పాస్కా కాలంలోని నాలుగవ ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారం అని శ్రీసభ పిలుస్తూ ఉంది. ఈరోజు దైవ పిలుపు కోసం శ్రీసభ ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉంది. గొర్రెల కోసం ప్రాణాలు పెట్టిన మంచి కాపరి అయిన క్రీస్తును పోలిన గురువులను, దైవ సేవకులను దేవుడు తన సంఘాలకు ప్రసాదించాలని ప్రార్థన చేయాలి. క్రీస్తు వలె సంఘ క్షేమాభివృద్ధికి కోసం ప్రాణత్యాగం చేయగలిగిన సంఘ కాపర్లు ఎంతో అవసరం. యూదులు యావే దేవుణ్ణి గొర్రెల కాపరి అని చెప్పుకునేవాళ్ళు. యావే నాకు కాపరి, ఇక ఏ కొదవయు లేదు అంటూ దావీదు కీర్తనలు పాడుకున్నాడు. కీర్తన ఇరవై మూడు ఒకటో వచనం. ఆ కీర్తన తెలియని యూదులు ఆనాడు లేరని చెప్పాలి. ఇక ఈనాడు ఈ కీర్తన కొన్ని వందల రకాల గీతాలు రూపాంతరం చెంది క్రైస్తవుల గొంతుల్లో నాట్యం చేస్తూ ఉంది అని అంటే అతిశయోక్తి కాదు. అంతలా ఆ కీర్తన మన జీవితాలతో పెనవేసుకుపోయిందంటే మనం ప్రభువును మంచి కాపరిగా ఎంత అభిమానిస్తున్నామో తెలుస్తుంది. ఇక్కడ ఒక మౌలికమైన భేదాన్ని మనం గుర్తించాలి. యూదులు దేవుణ్ణి గొర్రెల కాపరి అని చెప్పుకున్నారు. అయితే క్రైస్తవులు యేసును మా మంచి కాపరి అని చెప్పుకుంటారు. యూదులు దేవుణ్ణి గొర్రెల కాపరి అన్నారు. ఆపదలు కలగకుండా ఆయన తమను భద్రపరుస్తాడు. ఆకలి కొనినప్పుడు భోజనం పెడతాడు, రోగం సోకినప్పుడు స్వస్థపరుస్తాడు, క్రూర మృగాల బారి నుండి, దొంగల బారి నుండి రక్షిస్తాడు అని వాళ్ళు అభిమానంతో చెప్పుకునేవాళ్ళు. కాపరి లేకపోతే గొర్రె పని అయిపోయినట్లే. అది తనంతట తాను ఆహారం సంపాదించుకోలేదు.
తనను తాను సంరక్షించుకోను లేదు. ఇక మన విషయానికి వస్తే మనం ప్రభువును మా మంచి కాపరి అంటూ ప్రేమతో పిలుచుకుంటాం. ఎందుకంటే యూదులు ఊహించిన వానికంటే అద్భుతమైన కాపరి మనకు దక్కాడు. మన కాపరి తన మంద అయిన మనలను రక్షించటానికి పరలోకాన్ని వీడి మన మధ్యకు వచ్చాడు. మన రూపాన్ని ధరించాడు. మనలో ఒకడయ్యాడు. మన ఆత్మీయ ఆకలి తీర్చడానికి తన శరీర రక్తాలని ఆహారంగా చేసి మనలను పోషిస్తూ ఉన్నాడు. మన రోగాలను నయం చేయడానికి తాను గాయాలు పాలయ్యాడు. చివరికి తాను మరణించి మనలను బ్రతికించాడు. సమృద్ధి జీవంతో, నిత్యమైన జీవముతో మనల్ని నింపాడు. ఇటువంటి కారుణ్యమూర్తిని మంచి కాపరిగా కలిగి ఉన్నందుకు మనం గౌరవంగా గర్వంగా లేదా యూదుల కంటే మన చుట్టూ ఉన్న అనేకుల కంటే మనం ఎంతో భాగ్యులం. నాలుగు కారణాలను బట్టి మనం ఎంత భాగ్యులమో తెలుసుకుందాం. ఒకటి, మన కోసం ఆయన తన ప్రాణాలు ధారపోయటం సిద్ధంగా ఉన్నాను అంటూ ఉన్నాడు. నేను మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణములు ధారపోయును. యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం. రెండు, మనలో ప్రతి ఒక్కరూ ఆయనకు తెలుసు అంటున్నారు. నేను నా గొర్రెలను, నన్ను నా గొర్రెలు ఎరుగును. పదో అధ్యాయం పదిహేనవ వచనం. మూడు, మన చుట్టూ ఉన్న వేరే గొర్రెలను కూడా తన దొడ్డిలోనికి తో తోడ్కొని వస్తానని ఆయన చెప్తూ ఉన్నారు. ఈ గొర్రెలు దొడ్డికి చెందని వేరే గొర్రెలను నాకు కలవు, వానిని కూడా నేను తోడ్కొని రావలేను. పద పదో అధ్యాయం పదహారవ వచనం. నాలుగవది, మరణం మీద జీవం మీద తనకు అధికారం ఉందని ప్రభు అంటూ ఉన్నారు. ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దారపోయుటకు దాన్ని తీ తీసుకొనుటకు నాకు అధికారం కలదు. పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సోదరులారా, అటువంటి మంచి కాపరికి చెంది ఉండటం నిజంగా మన భాగ్యం కాదా? అయితే మనం మన కాపరి అయిన క్రీస్తుతోనే జీవిస్తూ ఉన్నామా? ఆయనకు లోబడి ఆయనపై ఆధారపడి జీవిస్తూ ఉన్నామా? లేక స్వంత నిర్ణయాలు చేస్తూ మనకిష్టమైనట్లు నడుచుకుంటున్నామా? భద్రత కలిగించే ఆయన హస్తాల క్రింద బ్రతుకుతూ ఉన్నామా? లేక మనంతట మనం బ్రతకగలమని ఆయనను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామా? ఆయన స్వరాన్ని గుర్తించి ఆయనను వెంబడిస్తున్నామా? లేక లో లోక స్వరాలను విని అటు ఇటు పోతున్నామా? చాలా ప్రశ్నలు మనకు మనం సమాధానం చెప్పుకోవాల్సిన ప్రశ్నలు. ఇది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం. క్రీస్తు పునరుత్థాన పండుగ జరుపుకొని అప్పుడే నాలుగు వారాలు గడిచిపోయాయి. మరి సజీవుడైన క్రీస్తుకు చాలా దగ్గర అవుతూ ఉన్నామా? మరి సజీవుడైన క్రీస్తుకు చాలా దగ్గర అయినప్పుడు సజీవుడైన ప్రభువును గూర్చిన అనుభవ జ్ఞానంలో మనము ఎదుగుతూ ఉన్నామా? ఉత్థాన పండుగ రోజున మరణాన్ని జయించి సమాధిని చీల్చుకొని లేచిన ప్రభువును చూసాం. మగ్దల మరియతో కలిసి ఆయన పాదాలు పట్టి ఆరాధించాం. రెండవ వారం తన చేతులలో ప్రక్కలలో గాయాలతో దర్శనమిచ్చిన ప్రభువును గాంచాం. ఆయన గాయాలను పరిశీలించి చూసాం. అపోస్తులుడైన తోమాతో కలిసి మన విశ్వాసాన్ని బలపరుచుకున్నాం. మూడో వారం భయంతో బిక్కుబిక్కుమంటూ మేడపై గదిలో దాక్కున్న శిష్యులను వెతుక్కుంటూ వచ్చిన ప్రభువును కలుసుకున్నాం. వాళ్ళల్లో ఉన్న అవిశ్వాసాన్ని పోగొట్టడానికి చేప ముక్కను తిన్న ప్రభువును కలుసుకున్నాం. ఆయన పట్ల మనం చేసిన ద్రోహం వలన కలిగిన మనస్సులను ఆయన నుండి ఓదార్పు పొందాం. అప్పటి వరకు మనలో ఉన్న నిరాశ నిస్పృహలను ఒక ప్రక్కకు పెట్టేశాం. ఇక ఈ నాలుగో వారం మమతామూర్తి అయిన మంచి కాపరిగా ప్రభువును కలుసుకుంటూ ఉన్నాం. ఆయన మనందరినీ వ్యక్తిగతంగా పేరు పేరున ఎరిగి ఉన్నాడని, మనకు జీవం ఇవ్వడానికి మన వద్దకు వచ్చాడని తెలుసుకొని ఎంతో పొంగిపోతూ ఉన్నాం. మన కాపరి విషయంలో మనకు గర్వకారణం అయింది ఏంటంటే, నలుగురిలో ఒక్కరు అన్నట్లు మనలను చూడకుండా మనతో వ్యక్తిగతమైన అనుబంధాన్ని కలిగి ఉండాలని ఆయన మనలను మన పేరెత్తి పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు మన పేరెత్తి పిలిస్తే మన హృదయాల్లో కలిగే పులకింత వేరుగా ఉంటుంది కదా. అమ్మా, నీవు ఎందుకు ఏడుస్తూ ఉన్నావు, ఎవరిని వెతుకుతూ ఉన్నావు అని ప్రభు అడిగినప్పుడు మగ్దల మరియా ఆయనను గుర్తించలేదు. కానీ మరియా అని పిలవగానే పులకించిపోయిన ఆమె రబోని అని ఆయన పాదాలపై వాలిపోయింది. ప్రభు మనలను పేరెత్తి పిలుస్తారు. అందుకు కారణం ఏంటో తెలుసా? తన హృదయంతో మన హృదయం అనుసంధానం కావాలని, మనం ఆయనతో వ్యక్తిగత అనుబంధం ఏర్పరచుకోవాలని ఇది ఆయన ఉద్దేశం. నా గొర్రెలు నా స్వరమును గుర్తించును అని ప్రభు అంటూ ఉన్నారు. ఆయన మనలను పేరెత్తి పిలిచినప్పుడు మనం ఆయన స్వరాన్ని గుర్తిస్తామట. ఆయనకు మనపై ఎంత నమ్మకం!
మరి మనం నిజంగా ప్రభు స్వరాన్ని గుర్తిస్తున్నామా? మనం ఆయన గొంతును గుర్తించాలంటే ఆయన మన పేరును ఉచ్చరించే తీరు మనకు తెలిసి ఉండాలి. ఆయనతో నిత్యము సంభాషిస్తూ సాన్నిహిత్యం పెంచుకున్న గొర్రెకు మాత్రమే అది తెలిసి ఉంటుంది. కాబట్టి అది వెంటనే ఆయన గొంతును గుర్తించగలుగుతుంది. గొర్రెకు కాపరికి మధ్య ఉండే అటువంటి అనుబంధాన్ని గురించి మనం కొంచెం పరిశీలిద్దాం. గొర్రె పుట్టినప్పటి నుండి కాపరితోనే పెరుగుతుంది కాబట్టి అన్ని సంవత్సరాల సాహచర్యంలో గొర్రెను గూర్చి కాపరికి అంతా తెలుసు. అది ఏ రోజు పుట్టింది, దాని వంటిది వంటి మీద ఎన్ని మచ్చలు ఉన్నాయి అన్న దా దాంతో మొదలుపెట్టి అది ఏ ఆకులు ఇష్టంగా తింటుంది, ఏ సమయంలో పడుకుంటుంది, దానికి ఎప్పుడు ఏ జబ్బు చేసింది, ఏ మందు వేస్తే ఆ జబ్బు తగ్గుతుంది, అది ఎప్పుడెప్పుడు తప్పిపోయింది, తప్పిపోతే ఎక్కడికి వెళుతుంది, ఎక్కడ వెతికితే అది దొరుకుతుంది, ఇలాంటి విషయాలన్నీ కాపరికి తెలుసు. ఇక కాపరి ఆ గొర్రె స్వభావాన్ని బట్టి దానికి ఒక ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటాడు. చారలదానా అని, బక్కదానా అని, చిలిపిదానా అని, ఇలా ప్రతి దానికి ఒక్కో పేరు పెడతాడు. అతని మందలో వంద గొర్రెలు ఉన్నా ప్రతి గొర్రె ప్రత్యేకమే. ప్రతి గొర్రెకు ఒక పేరు ఉంటుంది. దీనిని మన జీవితాలకు అన్వయించుకుందాం. ప్రియా స్నేహితులారా, మరి రెండవ వీడియోలో మన యొక్క కాపరి ప్రపంచం అనేటువంటి వీడియోను మీతో ధ్యానించాలని ఆశిస్తూ ఉన్నాను. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.